ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ లో తొలి గట్టి ఎదురు దెబ్బ సీఎం రేవంత్ రెడ్డికి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. రేవంత్ రెడ్డిపై ఏఐసిసి మాజీ ప్రధాన కార్యదర్శి బక్కా జడ్సన్ సంచలన ఆరోపణ చేశారు. రేవంత్ రెడ్డి పక్కన ఉన్నోళ్లే ఫోన్ ట్యాపింగ్ చేశారని బాంబు పేల్చారు. ఏఐసిసి మాజీ ప్రధాన కార్యదర్శి బక్కా జడ్సన్ ఫోన్ ట్యాపింగ్ లో నాలుగు లక్షల సిమ్ములు కొనుగోలు వెనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఓఎస్డి చంద్రశేఖర్ రెడ్డి, విద్యాసాగర్ రెడ్డి ఉన్నారని తెలిపారు. ఏఐసిసి మాజీ ప్రధాన కార్యదర్శిగా బక్కా జడ్సన్ అనగా కాగా తమకు విరుద్ధంగా మాట్లాడుతున్నాడని, పార్టీకి ముప్పై ఏళ్ల పాటు సుదీర్ఘ సేవలు అందించిన సీనియర్ కాంగ్రెస్ దళిత నాయకుడు జడ్సన్ కి అనగా షోకాజ్ నోటీసులు అనగా జారీ చేసి సస్పెండ్ చేయబోతుందట కాంగ్రెస్ పార్టీ. దీనిపై త్వరలోనే క్లారిటీ రానున్నట్లు సమాచారం. మొత్తానికి రేవంత్ రెడ్డి పక్కనున్నోళ్ళే ఈ రకంగా ఫోన్ ట్యాపింగ్ లో కూడా పాల్పడుతున్నారు. నాలుగు లక్షల సిమ్ములు కొనుగోలు వెనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఓఎస్డి, కీలక నేతలు కూడా ఉన్నారంటూ ఒక్కసారిగా రాష్ట్రంలో బాంబు పేల్చారు. ఇప్పటికే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ ఎవరెవరు పాల్పడ్డారంటూ మొత్తం బయటికి తీస్తున్న తరుణంలో ఇలాంటి రేవంత్ రెడ్డి పైన కీలక వ్యాఖ్యలు చేయడం రాష్ట్రంలో ఒక్కసారిగా చర్చనీయాంశమైంది. గట్టి ఎదురుదెబ్బ తగిలిందంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.